అందరికీ నమస్కారం. మరి మేము ఉత్సాహం చూస్తే చాలా ఆనందంగా ఉంది. గత నలభై రోజుల నుంచి కూడా ఎప్పుడెప్పుడు ఈ మీటింగ్ పెట్టుకుందామని ఎదురు చూస్తున్నారు. కాకపోతే కేవలం ఇన్ఛార్జ్ గురించి ఆలోచన రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు అంటా గడుపుకుంటూ వచ్చి మరి ఏ విధంగా చేశాడో మేము అందరూ కూడా చూశారు. కాబట్టి మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చిన జనం ఇప్పుడు దాకా ఎన్నైనా కానీ ఇంత పెద్ద ఎత్తున సముద్ర కెరటాలా వచ్చిన మీ జన సైనికులందరికీ, వీర మహిళలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సభాధ్యక్షత వహించిన పెద్దల అత్తిలి బాబురావు గారికి, నాలుగు మండలాల జనసేన పార్టీ అధ్యక్షులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, బీజేపీ పార్టీ నాయకులకి, వేదిక పైన ఉన్న ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి చాలా సంతోషం. ఈరోజు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారో పొత్తు ధర్మాన్ని పాటించి మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఈ రోజు నా ముందు నన్ను ఆశీర్వదిస్తారని మీ అందరూ, హరీష్ గారిని నన్ను కూడా ఆశీర్వదిస్తారని మీ అందరూ ఇంత పెద్ద ఎత్తున రావటం చాలా.